అందరికీ నమస్తే, welcome to my channel. ప్రతి వారం లాగే ఈ వారం ఈనాడు మ్యాగజైన్లోని పదకేలి గురించి అయితే ఈ వీడియోలో చెప్తాను. ఈ వారం చెప్పే పదకేలి ముప్పై నవంబర్ నాటిది. పోయిన వారం నేను తెలియని ప్రశ్నలు చెప్పాను, వాటికి సమాధానాలు కూడా ఈ వీడియో చివరిలో చెప్తాను. ఇప్పుడైతే ఈ వారం పదకేలి అడ్డం ఆధారాల సమాధానాలు చెప్తాను చూడండి. మొదటిది, ఒక కీటకం లేదా రాజమౌళి సినిమా అంటే ఈగ. మూడు, వంక లేదా సాకు లేదా మిష అంటే నెపం. ఆరు, అడ్డం ఇరవై ఏడుతో భద్రం, ఒక అక్షరం ఇది. అడ్డం ఇరవై ఏడు ఏముందంటే రెండంకెల అతి చిన్న సంఖ్య అంటే పది, దానితో భద్రం అంటే పది లం లం రాయాలి ఒక అక్షరం. ఏడు, చక్కెర పంట అంటే చెరకు. తొమ్మిది, చరించేది లేదా భూలోకం అంటే చరాచరం. పదమూడు, జేబుగుడ్డ లేదా కర్చీఫ్ అంటే రుమాలు. పద్నాలుగు, అప్పిచ్చిన వాడు అంటే రుణదాత. పదహైదు, గసగసాలు అంటే గసాలు. పదిహేడు, హొయలు లేదా కులుకు లేదా చిన్నెలు అంటే వగలు. పంతొమ్మిది, దుర్గుణం, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు. ఇరవై నాలుగు, కత్తి వాదర లేదా వాడి అంటే పదును. ఇరవై ఐదు, అవిశ్వాసం అంటే అపనమ్మకం. ఇరవై ఏడు, అతి రెండంకెల అతి చిన్న సంఖ్య అంటే పది. ఇరవై తొమ్మిది, అడ్డం ఆరుతో రావణ రాజ్యం అంటే అడ్డం ఆరు లం కదా, రావణ రాజ్యం అంటే లంక, ఒక అక్షరం కారాయాలి. ముప్పై, పుష్పం అంటే కుసుమం. ముప్పై ఒకటి, ఎదుగు లేదా దధి అంటే పెరుగు. ముప్పై మూడు, విజయం అంటే విజయం. ఇక్కడ విజయం ఉంది, నేను వి రాసిన తర్వాత జాకి జా గుణింతం విజయం. ఒకవేళ ఇది తప్పైతే వచ్చే వారం వీడియోలో సరైన సమాధానం చెప్తాను. ముప్పై నాలుగు, పొలం దున్నేటప్పుడు కర్రు వల్ల ఏర్పడే రేఖ లేదా పోలిక అంటే సాలు. ముప్పై ఐదు, మంచి నడవడిక కలిగిన స్త్రీ అంటే సచరిత. ముప్పై ఏడు, చెక్కిలి అంటే చంప. ముప్పై ఎనిమిది, చారుడు అంటే వేగు. ముప్పై తొమ్మిది, నాథుడు అంటే విభుడు. నలభై, స్నేహం లేదా సఖ్యం, దీనికి సరిపోయే సమాధానం తెలియలేదు.
నలభై ఒకటి మందమైనది అంటే దళసరి. నలభై రెండు అప్పు లేదా చేబదులు అంటే అరువు. నలభై మూడు రజ్జువు అంటే తాడు. నలభై నాలుగు సంసిద్ధం అంటే సన్నద్ధం. నలభై ఐదు భార్య అంటే ఆలు. నలభై ఆరు అడ్డం ఇరవై తొమ్మిదితో అవివాహిత అంటే అడ్డం ఇరవై తొమ్మిది కాగదా, అవివాహిత అంటే కన్య, న్యారాయాలి ఒక అక్షరం. ఇవి అడ్డం ఆధారాల సమాధానాలు. ఇప్పుడు నిలువ ఆధారాల సమాధానాలు. ఒకటి శివుడు అంటే ఈశ్వరుడు. రెండు అర్ధాంగి అంటే దార. నాలుగు చక్కెర అంటే పంచదార. ఐదు గడ్డి పరక లేదా సన్నటి దారం అంటే పోచ. ఏడు చెలియ అంటే చెలువ. ఎనిమిది శిరోజాలు అంటే కురులు. పది వ్రాత వాడుకలో ఇలా మారింది అంటే రాత. పదకొండు ముగ్గు అంటే రంగవల్లి. పన్నెండు తెలుగు మాసాలలో చివరిదే కానీ గావొత్తు లోపించింది అంటే తెలుగు మాసాలలో చివరిది ఫాల్గుణం, గావొత్తు తీసేయాలంటే ఫాలుణం. పదహారు వ్యవసాయం అంటే సాగు. పద్దెనిమిది ఒడ్డు లేదా గనెం అంటే గట్టు. ఇరవై పాండవులు ఎందరు అంటే ఐదు మంది. ఇరవై ఒకటి పరమేశ్వరి లేదా అంబ అంటే అపరాజిత. ఇరవై రెండు విక్రయించకు అంటే అమ్మకు. ఇరవై ఆరు దేవకి అన్న అంటే కంసుడు. ఇరవై ఎనిమిది చింత లేదా బెంగ అంటే దిగులు. ముప్పై ఒకటి వివాహం అంటే పెళ్ళి. ముప్పై రెండు రహస్యంగా చెప్పుకునే ముచ్చట్లు అంటే గుసగుసలు. ముప్పై మూడు సమృద్ధి లేదా పుష్కలం అంటే విరివి. ముప్పై నాలుగు పంక్తి భోజనం లేదా బువ్వపు బంతి. దీనికి సరిపోయే సమాధానం నాకు తెలియలేదు. ముప్పై ఆరు రాజు లేదా పరిపాలకుడు అంటే ప్రభువు. ముప్పై ఎనిమిది తరుణం లేదా సమయం అంటే వేళ. ముప్పై తొమ్మిది వ్యతిరేకం అంటే విరుద్ధం. నలభై ఒకటి సత్తా లేదా ఊపిరి అంటే దమ్ము. నలభై రెండు అగ్రజుడు అంటే అన్న. నలభై మూడు పొల్లు లేదా తప్ప లేదా తరక అంటే తాలు. ఇవి నిలువ సమాధానాలు సమాధానాలు.
నాకు తెలియని ప్రశ్నలు ఒక దగ్గర రాశాను, చెప్తాను. వీటికి వీటికి మీకు సమాధానాలు తెలిస్తే కామెంట్ చేయండి. అడ్డం పంతొమ్మిది దుర్గుణం, దీనికి నాలుగు అక్షరాలు ఉండాలి. నలభై స్నేహం లేదా సఖ్యం, దీనికి రెండు అక్షరాలు ఉండాలి. ఇవి నాకు తెలియనివి. అలాగే పోయిన వారం అయితే నేను తెలియని ప్రశ్నలకి ఇప్పుడు సమాధానాలు చెప్తాను చూడండి. అడ్డం ఇరవై రెండు కాగితాల కట్ట లేదా ఫైలు అంటే దస్త్రం. నిలువు నాలుగు మేఘం అంటే మబ్బు. పదిహేడు చెక్క పెట్టె అంటే మందసం. అలాగే నేను తప్పుగా రాసింది కూడా ఒకటి ఉంది. అడ్డం మూడు నాన్నమ్మ అంటే నేను నాయనమ్మ అని రాశాను, కానీ పితామహి అని సరైన సమాధానం. ఇది పోయిన వారం పదకేలులోని తప్పుగా రాసినవి, అలాగే నాకు తెలియనివి. ఇంకా ఇంతకుముందు చదివాను కదా, ఈ వారం పదకేలులో నాకు తెలియని ప్రశ్నలు, వాటిలో మీకు సమాధానాలు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయనిపించినా కామెంట్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.